హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 6. నిజంగా ఇతడు ఒక్క రోజులో ఎన్ని పనులు చేస్తున్నాడు. అటు వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు, ఇటు మా పొలాలు చూసుకుంటున్నాడు. నిజంగా అంత చదివినా కూడా ఇంత కూడా గర్వం లేదు అనుకుంటూ ఉంది సాహిత్య సిద్ధుని చూస్తూ. ఆ రోజంతా కూడా సిద్ధు గురించి తెలుసుకుంటూ, ఆ పొలాల గురించి అడుగుతూ, ఆ పొలాల్లోనే తిరిగి తిరిగి అలసిపోయింది సాహిత్య. భోజనం చేయమని చెప్తే కూడా వద్దు, అంతా మట్టి మట్టి అయిపోయాను, ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యాక తింటానులే అని తనతో పాటు తెచ్చుకున్న చాక్లెట్స్ తింటూ గడిపేసింది. సిద్ధు వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడుంటారు, అవన్నీ అడుగుతూ సిద్ధు తలకాయ తింటూ ఆ రోజంతా కూడా తిరిగేసి మధ్యాహ్నం 3ంటికే ఇక నాకు కాళ్ళు చాలా నొప్పులు వస్తున్నాయి అని నన్ను ఇంటికి తీసుకెళ్తావా అని అడిగింది మొహం అమాయకంగా పెట్టుకొని. పాపం సిద్ధుకి కూడా సాహిత్య మొహం చూసి బాధగా అనిపించింది. ఎప్పుడూ అంత నడవలేదేమో. నిజంగానే సాహిత్య మొహం వాడిపోవడంతో ఓపిక లేకపోతే ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఎందుకొచ్చావు ఇవన్నీ తిరగాలని, మీ సిటీలో ఉన్నట్టుగా ఉంటుంది అనుకుంటున్నావా ఇక్కడ షాపింగ్ లాగా అన్నాడు సిద్ధు. నాకు తెలుసు ఇక్కడ ఎలా ఉంటుందో, కానీ ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, ఇవన్నీ ఎలా ఉంటాయో తిరిగి చూడాలి అని అనుకున్నాను, అందుకే వచ్చాను. కానీ ఫస్ట్ డే కదా, ఎప్పుడూ తిరగకపోయేసరికి ఇంత నీరసంగా అనిపిస్తుంది అంతే, ఇంకేం లేదు. నేనైనా మళ్ళీ రేపొచ్చి చూస్తాను కదా అంది సాహిత్య. నువ్వు రేపు లేవడం డౌట్నే కానీ అనుకున్నాడు సిద్ధు అతడు ముందు నడుస్తూ. 4ంటి వరకు సాహిత్యని వాళ్ళ ఇంట్లో దింపేసి, నానమ్మ నీ మనవరాలికి వేడి నీళ్ళు పెట్టు, కాసేపు నడిచేసరికి కాళ్ళ నొప్పులని ఏడుపు మొహం పెట్టుకుంది. ఇంకా నెల రోజులు ఊర్లో తిరుగుతుందంట, అన్ని రోజులు అసలు తను ఉండగలుగుతుందా ఇక్కడ అని అడిగాడు. సిటీలో పెరిగిన పిల్ల కదా సిద్ధు, అలానే ఉంటుందిలే, తన కోరిక మనమెందుకు కాదనాలి అని జానకమ్మ అనగానే అలాగే నానమ్మ నేను రేపు వస్తానులే అని సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నిజంగానే ఆ పొలాల గట్ల మీద మొదటిసారి నడిచిందేమో, కాళ్ళు కాస్త వాచి వేడి వేడి నీళ్ళతో స్నానం చేసేసరికి అలాగే నిద్ర పట్టేసింది సాహిత్యకి. రాత్రికి భోజనానికి జానకమ్మ గారు ఎంత లేపినా అబ్బా అమ్మమ్మ కాళ్ళు లాగుతున్నాయి, నేను అస్సలు లేవలేను, నాకు ఇప్పుడు ఏమీ వద్దు అని అలాగే పడుకుంటుంది. ఇక జానకమ్మ గారే మనవరాల్ని బలవంతంగా లేపి కూర్చోబెట్టి తనకి కాస్త అన్నం తినిపించి ఆ తర్వాత కాళ్ళు పట్టడంతో అప్పుడు హాయిగా నిద్రపోతుంది. ఒక్కరోజు నడిస్తేనే మీ మనవరాలు కాళ్ళు కందిపోయాయి అంటే మీ కూతురు చూడండి తన కూతుర్ని ఎంత గారాబం చేస్తుందో అన్నారు జానకమ్మ గారు రఘుపతి గారితో.
ఎంత గారాబం చేసినా తనకి నచ్చనట్టుగా తనని ఉంచితే కష్టమే కదా జానకి. తను ఇక్కడ ఉన్నన్ని రోజులు తనని ఏమీ అనకు. తనకు నచ్చినట్టుగా ఉండనివ్వు. ఈ రోజులు తనకి మళ్ళీ తిరిగి రావు. ఎందుకంటే సాహిత్యకి ఇక్కడి నుండి వెళ్ళడంతోనే నీ అల్లుడు ఖచ్చితంగా తనకి పెళ్లి చేస్తాడు. తనకు మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. కాబట్టి తనేం అడిగినా మనం కాదు అనకూడదు. నాకు తెలిసి తను ఇక్కడ ఉన్న కొద్ది రోజులే తనలాగా ఉండగలుగుతుంది. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మామూలే, వాళ్ళు చెప్పిన మిషన్ లాగా మారిపోవడమే. నా మనవరాలు ఇక్కడ ఉన్నన్ని రోజులైనా నా కళ్ళ నిండా చూసుకొని తనని బాగా చూసుకోవాలి అన్నదే నా కోరిక. తనని పెళ్ళయ్యాక మళ్ళీ మనకి చూపిస్తారో లేదో అని బాధపడ్డారు రఘుపతి గారు. అవునండి, సాహిత్య రాక రాక ఎన్ని సంవత్సరాలకి మన ఇంటికి వచ్చింది. అది ఇక్కడ ఉన్నన్ని రోజులైనా మనం దానికి నచ్చినట్టుగా ఉండనివ్వాలి అని ఆవిడ కళ్ళల్లోకి వచ్చిన కన్నీటిని ఆవిడ కొంగుతో ఒత్తుకొని నిద్రపోవడానికి వాళ్ళ రూమ్కి వెళ్ళారు. అర్ధరాత్రి 1 గంట అవుతుంది. సాహిత్య తన రూమ్లో గాఢ నిద్రలో ఉంది. అప్పుడే తనకి ఏదో పీడకల వస్తూ ఉంటుంది. తన కనుగుడ్లు అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాయి. ఆమె ఒళ్ళంతా చల్లటి చెమటలు పడుతున్నాయి. ఆమె ఒళ్ళు చాలా భయానికి గురవుతూ ఉంది. అప్పుడే జానకమ్మ గారు రఘుపతి గారు మంచినీళ్ళు కావాలనడంతో వాళ్ళ రూమ్లో వాటర్ అయిపోవడంతో హాల్లోకి వచ్చి లైట్ వేశారు. అంతే, అమ్మా అని సాహిత్య అరిచిన అరుపుకి రఘుపతి జానకమ్మ గారికి వినబడి పరుగున మనవరాలు రూమ్లోకి పరిగెత్తారు ఇద్దరు. వీళ్ళు వెళ్ళేసరికి సాహిత్య భయపడుతూ ఉంటే ఆమె ఒంటి నిండా చల్లని చెమటలతో బెడ్ మధ్యలో కూర్చొని వణుకుతూ ఉంటుంది. అమ్మ సాహిత్య, ఏమైంది తల్లి అని జానకమ్మ గారు కంగారుగా వెళ్ళి మనవరాలిని హత్తుకోగానే అమ్మమ్మ అని ఆవిడని హత్తుకొని భయంగా ఉందమ్మమ్మ అని ఏడుస్తూ ఉంటుంది సాహిత్య. ఊరుకో తల్లి, ఏం కాలేదమ్మా, ఏం కాలేదు అని సాహిత్యాన్ని కాసేపు ఆవిడ ఒడిలోనే ఉంచుకొని ఆమె వెన్ను నిమురుతూ ఉండగా 2 నిమిషాలకు తేరుకున్న సాహిత్య, ఏదో పీడకల వచ్చిందమ్మమ్మ, చాలా భయం వేసింది, నేను నీ దగ్గరే పడుకుంటాను అని చెప్పింది. ఏం కాలేదు తల్లి, నేను మీ తాతయ్య ఇక్కడే ఉన్నాం కదా, ఏం కాదమ్మా, మేము ఇక్కడే ఉన్నాం పడుకో అని కాసిన్ని మంచినీళ్ళు సాహిత్యకి తాగించి సాహిత్య తలని జానకమ్మ గారు ఒడిలో పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంటే రఘుపతి గారు మనవరాలి కాళ్ళు ఒళ్ళో పెట్టుకొని నొక్కుతూ సాహిత్యాన్ని అలా చూసి చాలా బాధపడ్డారు. చిన్నప్పుడు ఎంతో సంతోషంగా హుషారుగా ఉండేదండి పిల్ల. నా మనవరాల్ని ఇలా తయారు చేశారేంటండి వీళ్ళు.
నిద్రలో కూడా దానికి ధైర్యం లేదు, ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు అని మనవరాలి తల నిమురుతూనే ఉన్నారు ఉదయం వరకు జానకమ్మ గారు. రాత్రి భయపడడం వల్ల ఉదయం లేచేసరికి సాహిత్యకి ఒళ్ళు కాస్త వేడి చేసి చలి జ్వరం కూడా వస్తుంది. అంతే, జానకమ్మ గారు లేవడంతోనే సాహిత్య ఒళ్ళు చూసి భయపడిపోయి క్లాత్ని వాటర్లో ముంచి సాహిత్య ఒళ్ళంతా క్లీన్ చేసి వాళ్ళ ఊర్లో ఉన్న డాక్టర్కి కాల్ చేసి చెప్పారు ఇంటికి రమ్మని. అబ్బా అమ్మమ్మ, నాకేం కాలేదు, నిన్న నడిచినందుకు కాస్త ఒళ్ళు నొప్పులు వచ్చాయి అంతే అని సాహిత్య మొత్తుకుంటున్నా కూడా జానకమ్మ గారు వినకుండా ఇల్లంతా గందరగోళం చేస్తూ సాహిత్యాన్ని దగ్గర ఉండి ఫ్రెష్ చేయించి ఆ తర్వాత మనవరాలికి ఇడ్లీ తినిపించి డాక్టర్ గారు రావడంతో ఆయన ముందుకు తీసుకువెళ్ళి సాహిత్యాన్ని కూర్చోబెట్టి నైట్ అంతా పీడకల అని ఏడ్చింది బాబు. ఆ తర్వాత ఉదయానికి జ్వరం వచ్చింది. పైగా నిన్న పొలం చూస్తానని వెళ్ళి చాలా నడిచి కాళ్ళ నొప్పులు తెచ్చుకుంది. అలాగే కాళ్ళ వాపులు కూడా వచ్చాయి. ఇవన్నీ ఇప్పుడే నా మనవరాలికి పోయేలా ఒక ఇంజెక్షన్ వేసేయ్ బాబు అని ఆ డాక్టర్కి ఇదంతా అప్పచెప్పింది జానకమ్మ. ఆవిడ మాటలన్నీ విని డాక్టర్ గారు కళ్ళు పెద్దవి చేసుకొని ఇవన్నీ ఒకేసారి వచ్చాయా అమ్మా అని సాహిత్యాన్ని చెక్ చేసి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఒకటి సాహిత్యకి వేసి ఆ తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ తీసి సాహిత్య చేతిలో పెట్టి ఇవి వేసుకో తల్లి, సాయంత్రం వరకు తగ్గిపోతుంది అని చెప్పాడు. ఇంకా ఉంది.